మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికి వందనాలు. దేవుని మహాకృపను బట్టి మరలా ప్రభు సన్నిధికి చేరి రావడానికి ఆయన మనకిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి అనంత మహిమ ప్రభావములు చెల్లించుచు ఉన్నాను. ప్రియమైన వారలారా, మనము అనుదినము దేవుని వాక్యాన్ని వింటూ వస్తూ ఉన్నాం. అపోస్తుడైన పౌలు పరిచర్య, శ్రమల పరిచర్య అనే అంశం మీద ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. మీ నిమిత్తమై నేను శ్రమ పొంది తిని అని ఎఫెసీ సంఘస్థులతో పౌలు మాట్లాడినటువంటి ఆ మూడవ అధ్యాయం పదమూడవ వచనం మీద మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు కూడా బైబిల్లో నుండి తెసలోనిక మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. తెసలోనిక మొదటి పత్రిక, పౌలు రాసిన పత్రిక, మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు నేను మీకోసమై చదువుచూ ఉన్నాను. ఇందుచేత నేనును ఇకను సహింపజాలక శోధకుడు మిమ్మును ఒకవేళ శోధించునేమో అనియు, మా ప్రయాసము వ్యర్థమై పోయేనేమో అనియు, మీ విశ్వాసమును తెలుసుకొనవలనని అతన్ని పంపితిని. తిమోతియు ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు వచ్చి మేము మిమ్మును ఎలాగూ చూడనపేక్షించుచున్నామో అలాగే మీరును మమ్మును చూడనపేక్షించుచు ఎల్లప్పుడూను మమ్మును ప్రేమతో జ్ఞాపకము చేసుకొనుచున్నారని మీ విశ్వాసమును గూర్చియే మీ ప్రేమను గూర్చియు సంతోషకరమైన సమాచారమును మాకు తెచ్చెను. దేవుడు ఈ మాటలను దీవించునట్లు తల వంచితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము తండ్రి.
ఈ దినము కూడా మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. నిన్ను ప్రేమించి, నీ సన్నిధి ప్రేమించి కూడి వచ్చిన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించండి. చదువుకున్న లేఖన భాగం కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ దినదాసుని, బలహీనుణ్ణి మీరు బలపరచుమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, నీ వాక్యము నీ ప్రజలందరూ కూడా విని మేలుక్షేమం పొందినట్లుగా సహాయం చేయండి. దేవా, మీరే మాతో మాట్లాడమని, పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు బోధించుమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మనసారా స్తుతించి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము తెసలోనిక మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనము చదువుకున్నాం. ఈ ఐదవ వచనములో ఇందుచేత నేనును ఇకను సహింపజాలక అనే మాట వ్రాయబడింది. ఇదే మాట వచనం ఒకటి చూడండి, మూడవ అధ్యాయం మొదటి వచనములో, కాబట్టి ఇక సహింపజాలక అని అన్నాడు. సహింపజాలక, సహింపజాలక అని అన్నాడంటే ఏదో ఇక్కడ సమస్య ఉంది. తెసలోనిక సంఘములోని విశ్వాసులు లేదా విశ్వాసులను ఎవరో శోధిస్తున్నారు, ఎవరో దారి తప్పిస్తున్నారు, వారిని బాధ పెడుతున్నట్టుగా పౌలు గ్రహించి ఇక సహింపజాలక, ఇకను సహింపజాలక అని అన్నాడంటే ఎవరై ఉంటారు? అక్కడ రాయబడిన మాట చూడండి, శోధకుడు మిమ్మును ఒకవేళ శోధించునేమో అనే మాట వ్రాయబడింది. శోధకుడు అనే పదం ఉంది. ఎవరు శోధకుడు? మనల్ని శోధించేది ఎవరు? సంఘాన్ని శోధించేది ఎవరు? సేవకులను శోధించేది ఎవరు? సాతానే కదా. తాను శోధకుడు, శోధిస్తాడు. యేసు ప్రభునే శోధించినాడు. యేసు ప్రభు ఆయన బాప్తిసం పొందిన తర్వాత నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ప్రభువును శోధించాడు కదా. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. అతడు శోధించేవాడు. యోబును శోధించాడు, దావీదును శోధించాడు, యోసేపును శోధించాడు.
షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను శోధించాడు, దానియేలును శోధించాడు, పౌలును శోధించినాడు, అపోస్తులను శోధించాడు. కొంతమంది పడిపోయారు, కొంతమంది ప్రభు కోసమై నిలబడ్డారు. ఈనాడు కూడా సంఘములోని విశ్వాసులను శోధిస్తూ ఉన్నాడు. తానే వచ్చి శోధించాడు. మన బంధువుల ద్వారా, మన ఇంటి వారి ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా కదా అతడు శోధించేవాడు. శోధకుడు అనే మాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుకే ఇందుచేత నేనును ఇకను సహింపజాలక శోధకుడు మిమ్మును ఒకవేళ శోధించునేమో అని అని అన్నాడు. రెండో మాట ఏమిటంటే మా ప్రయాసము వ్యర్థమైపోనేమో అని అన్నాడు. మేం పడిన ప్రయాస వ్యర్థమైపోతుందేమో. శోధకుడు శోధిస్తాడు, శోధనలోకి తీసుకుని వెళ్తాడు. కాబట్టి మేమింతలా మేము ప్రయాసపడ్డాం మీకోసం, మేము కష్టపడ్డాం మీకోసం, శ్రమ అనుభవించాం, మీకు వాక్యం అందించాం, క్రీస్తులోకి మిమ్మల్ని తీసుకొచ్చినాం. ఇప్పుడు మీరు శోధకుని ఊరిలో పడితే కనుక మా ప్రయాస అంతా కూడా వ్యర్థమైపోతూ ఉంది. అందుకే జాగ్రత్త అని చెప్పాడు. అవునా? మా ప్రయాసం వ్యర్థమైపోనేమో అని. మూడవదిగా మీ విశ్వాసమును మీ విశ్వాసమును తెలుసుకొనవలెనని అతని పంపితిమి అన్నాడు. మీ విశ్వాసం మేము తెలుసుకోవాలి. మీరు విశ్వాసంలో బలపడుతున్నారా? విశ్వాసాన్ని కోల్పోయినారా? మీ గురించి తెలుసుకోవడానికి తిమోతిని మీ వద్దకు పంపితిమి అన్నాడు. తిమోతిని పంపించాడు పౌలు భక్తుడు. తిమోతి కూడా పౌలు వలె సంఘముల గురించిన చింతగలవాడు, విశ్వాసుల గురించి ఆలోచన చేసేవాడు. ఒకవేళ ఎవరైనా బలహీనులైపోయినారా, నేను కూడా బలహీనులను కానా? ఎవడైనా పడిపోయినాడా, నా పరిస్థితి అదే కదా. మేము పడిన ప్రయాస, ప్రకటించిన వాక్యం వ్యర్థమైపోతుందేమో. అందుకోసమే మీ విశ్వాసము తెలుసుకున్న వాళ్ళని అతన్ని పంపితిని.
సోదరి సోదరులారా, మన విశ్వాసాన్ని మనం ఏం చేయాలంటే పరీక్షించుకోవాలా. విశ్వాసాన్ని కోల్పోతున్నాం కొంతమందిని, అవునా? మన మన మీద ప్రభువు విజయం పొందాలి, కానీ మనం చేసిన పనులను బట్టి కొన్ని సందర్భాల్లో సాతానే మిర్రవుతున్నాడు. సాతానికి లొంగిపోతున్నాం, సాతాను మాట వింటూ ఉన్నాం, శోధకునిలో శోధనలో మనం పడిపోతున్నాం. చాలా సిగ్గుకరమైన సంగతి. జాగ్రత్త, విశ్వాసం కోల్పోకూడదు, భక్తి జీవితాన్ని కోల్పోకూడదు. ప్రభులో మనము బలపడాలా, వాక్యములో మనం బలపడాలా. ఒక్క పూట భోజనం లేకపోతే అలసిపోతాం, వారమంతా వాక్యం లేకపోతే, ఆత్మీయ ఆహారం మనకు లేకపోతే కనుక బలహీనం కామా? శోధకుడు ఏదో విధంగా శోధిస్తాడు, నిన్ను చిక్కులు పెడతాడు, అవునా? నిన్ను ఇరికించుకుంటాడు. ఇక అతని చేతులు పడితే ఇక మనం బయటికి రావడము అంత సునాసమైన పని కాదు. ఏం పోతావలే, ఏ ఒక్క వారమే కదా, ఏం పోకపోతే ఏముందిలే కదా, ఇట్లా శోధిస్తాడు. అందుకే ముందు జాగ్రత్త. అందుకనే మీ యొద్దకు తిమోతిని పంపించితిమి అని అంటాడు. ఆరో వచనంలో తిమోతి ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు వచ్చి, మేము పంపించినాము మీ యొద్దకు, మీ విశ్వాసాన్ని కనుగొన్నాడు, మీ పరిస్థితి అంతా తెలుసుకున్నాడు, ఇప్పుడు మరలా మా యొద్దకు వస్తూ ఉన్నాడు. పంపినవాడు తిరిగి రావాలి. నోవాహు పావురాన్ని పంపించినాడు, అది తిరిగి వచ్చేసింది. పౌలు తిమోతి పంపించాడు తెస్సలోనిక సంఘానికి, అక్కడి పరిస్థితి అంతా గమనించాడు, సమాచారాన్ని తీసుకొస్తున్నాడు తిమోతి పౌలుకు. అవునా? ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు వచ్చి మేము మిమ్మల్ని ఎలాగూ చూడనపేక్షించుచున్నామో అలాగే మీరును మమ్మను చూడనపేక్షించుచు అన్నమాట. మేము ఏ విధంగా మేము చూడాలి, మీ విశ్వాసం కనుగొనాలి, ముఖాముఖి మేము చూడాలని మేము ఎట్లా అనుకున్నామో మీరు కూడా అలాగనే మమ్మల్ని చూడాలనుకుంటున్నారు. ఇదే మాకు సంతోషం, ఇదే మాకు ఆనందం.
మేము ఏ ఆలోచన కలిగి ఉన్నామో మీరు కూడా అదే ఆలోచన కలిగి ఉన్నారు. మంచిది, సంతోషం అని చెప్పి ఇలాగన్నాడు. ఎల్లప్పుడూ మిమ్మును ప్రేమతో జ్ఞాపకము చేసుకు జ్ఞాపకము చేసుకొనుచున్నారని మీ విశ్వాసం గురించి మీ ప్రేమను గురించి సంతోషకరమైన సమాచారం మాకు తెచ్చాను. ఎల్లప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడా మమ్మును ప్రేమతో జ్ఞాపకము చేసుకొనుచున్నారని. విశ్వాసులైన వాళ్ళు దేవుని దాసుని ఏం చేయాలంట? ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలంట, మర్చిపోకూడదు దేవుని దాసుని. తెస్సలోనిక సంఘస్థులు దేవుని దాసుని అనగా పౌలును వాళ్ళు మర్చిపోయిన వాళ్ళు కాదు, ఎల్లప్పుడూ జ్ఞాపకంలో ఉన్నాడు, ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకున్నారు. పౌలు భక్తుడు ఎలాగున్నాడు ఇంకతను పౌలు కోసం ప్రార్థన చేస్తూ, అవునా, అతని ఆరోగ్యం కోసం ప్రార్థన చేస్తూ, అతని యొక్క బాగోగుల కోసం ప్రార్థన చేస్తూ జ్ఞాపకం చేసుకుంటూ వచ్చారంట. అదేవిధంగా మన సంఘాలు కూడా ఆ విధంగా జ్ఞాపకం చేసుకునే వాళ్ళు ఉంటే చాలా మంచిది, బాగుంటుంది అన్న సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మీ విశ్వాసం గురించి మీ ప్రేమను గురించి సంతోషకరమైన సమాచారం మాకు తెచ్చాను. మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, అవునా? మీ విశ్వాసం మీ ప్రేమ మాకు సంతోషాన్ని ఇస్తుంది. మాకు సంతోషకరమైన సమాచారం తీసుకొచ్చాడు. ఇది శుభదినం, అందరం సంతోషించాల్సిన సమయం ఇది. మీరు కానీ మేము కానీ అలా మీరు బతుకుతున్నారు అని చెప్పాడు. నిజమే కదా, విశ్వాసులైన వాళ్ళు మీరు బాగా బతుకుతేనే మాకు సంతోషం. అది జ్ఞాపకం చేసుకోవాలా. నేటి దినాల్లో రాని విశ్వాసాలను బట్టి ఎల్లప్పుడూ మాలో దుఃఖమే కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. కనిపించలేదు. ఈ ఆదివారం ఎంతమంది కనిపించలేదు చూడండి, ఎన్ని కుటుంబాలు రాలేదు చూడండి. సాతానుకు లొంగిపోయారు, అంతేమీ లేదు, అపవాది చేతులు పడిపోయినారు. వాడు ఇస్తాడా, రాణిస్తాడా? అక్కడనే మనం దేవుని నామానికి అవమానాన్ని తీసుకొస్తా ఉన్నాం.
మీ విశ్వాసం, మీ ప్రేమను గురించి సంతోషకరమైన సువా సమాచారమును తీసుకొచ్చినాడు అని పౌలు గురించి పౌలు అంటున్నాడు. తిమోతి గురించి లేదా సంఘం గురించి మాట్లాడుతూ వచ్చాడు. ఇలాగా మనము ఉండాలా, ఇలా మనం జీవించాలా, ఇలా మనం బతకాలా అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. చూడండి, తొమ్మిది పది వచనాలు రాయబడిన మాట మనం ఆలోచన చేయగా, తొమ్మిది పది వచనాలు మనం చూడగా వాక్యం ఏం చెబుతుంది? మేము మీ ముఖము చూచి మీ విశ్వాసములో మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహించు అనుగ్రహించుమని రాత్రి మగలు అత్యధికంగా దేవుణ్ణి వేడుకు వేడుకొనుచుండగా మన దేవుని ఎదుట మిమ్మును బట్టి మేము పొందుచున్న యావత్ ఆనందము నిమిత్తము దేవునికి తగినట్లుగా కృతజ్ఞతాస్తుతులు ఎలాగూ చెల్లింపగలము? అవునా? ఎలాగూ చెల్లింపగలము? మీరు విశ్వాసంలో బలపడుతుంటే, మీ ప్రేమ అధికమవుతుంటే మేము దేవుని స్తుతించగలము, దేవుని ఆరాధించగలం, మేము సంతోషపడగలం. మీరు అలా లేకపోతే గనక మేము ఎలాగ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలము? చెల్లించడానికి వీలవుతుందా? చెల్లించగలమా అసలు? ప్రియమైన సోదరి సోదరులారా, మనము దేవుని దాసుడు మనల్ని బట్టి దేవుని స్తుతించేవాడుగా ఉండాలి. పలాని వాళ్ళు ప్రభువా నీకు ఇష్టంగా జీవిస్తున్నారు, నీకు అనుకూలంగా జీవిస్తున్నారు, విశ్వాసంలో బలపడుతూ ఉన్నారు, నీకు స్తోత్రం అని చెప్పేటువంటి అలా జీవించాలా, అలా బతకాలా. అలా బతుకుతేనే కదా, అలా జీవిస్తేనే కదా మనకు పేరు. అలా జీవించకపోతే ఇక మన పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి మనము ఆలోచించుకునే వారుగా ఉండాలి. రండి, వచనం ఆరు చదివితే ఇలా రాయబడింది. ఆరో వచనంలో, తిమోతియు ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు వచ్చి అన్నమాట ఉంది కదా. తర్వాత వచనం ఏడులో రాయబడిన మాట చూడండి. ఏడవ వచనంలో, అందుచేత సహోదరులారా, మా ఇబ్బంది అంతటిలోనూ శ్రమ అంతటిలోనూ మీ విశ్వాసమును చూచి మీ విషయములో ఆదరణ పొందితిమి అన్నాడు.
మేము ఆదరించబడ్డాం, మేము ఆదరణ పొందినాం. ఎలా, ఎందుకు అంటే జ్ఞాపకం చేశాడు పౌలే, మా ఇబ్బంది అంతటిలో శ్రమ అంతటిలోను మీ విశ్వాసమును చూచి. మా ఇబ్బంది, మా శ్రమ అన్నాడు, మీ విశ్వాసమును చూచి. మాకు ఇబ్బంది ఉంది, మాకు శ్రమ ఉంది, అయితే మీ విశ్వాసము చూసి మీ విషయంలో ఆదరణ పొందుతుంది. పగలంతా పనిచేసి అలసిపోయిన దేహంతో ఇంటికి వచ్చిన తర్వాత మన ఇంటిలో నుంచి మన ఇంట్లో నుంచి ఒక చిన్న లేదా మన కొడుకో మన మనుమడో మనమరాలో మనకు ఎదురు వస్తే కనుక వాని ఎత్తుకొని ముద్దులాడినప్పుడు ఆ బాధ అంతా కూడా ఎలా తగ్గిపోతుందో అలాగన్నమాట. మిమ్మల్ని చూడగానే దేవుని దాసుడు ఏం చేయాలంట? ఆదరణ పొందాల, ఆదరించబడాల. అది పౌలు భక్తుడు మనకి రాశాడు. వచనం ఎనిమిది, ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా మేమును బతికినట్లే. అంతే అయిపోయా. మీరు ప్రభునందు స్థిరంగా నిలిచితే చాలు, అంతే, మేము బతికిపోయినట్లే. మీరు స్థిరంగా లేకపోతే కనుక మేము చచ్చినట్టే. ఇంత గొప్ప మాట చెప్పాడు చూడండి. మీరు ప్రభునందు స్థిరముగా నిలిచితిరా మేమును బతికినట్లే. మీరు మమ్మల్ని బతికించాలా? అర్థమైంది మాట? విశ్వాసులైన వాళ్ళు దేవుని దాసుని ఏం చేయాలా? బతికించే వారుగా ఉండాలి, చంపకూడదు. చంపడం అంటే విశ్వాసాన్ని కోల్పోవడమే, అంతే. భక్తిని కోల్పోవడమే, చర్చికి రాకుండా మానుకోవడమే. వీరిని బట్టి దేవుని దాసుడు చనిపోతూ ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో వారిని బట్టి అనేది పౌలు ఇక్కడ మనకు జ్ఞాపకం చేశాడు. అలాగా మనము ఉండకూడదు, అలా మనం జీవించకూడదు అనేది జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం. కాబట్టి విశ్వాసం నుండి ఎవరైనా పడిపోతున్నారేమో పడిపోతున్నారేమోనని పౌలుకి ఏముందంట? దిగులు, ఇబ్బంది, శ్రమ, పడిపోకూడదు, నిలవాలా అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి గుర్తుంచుకోవాలి ప్రియమైన వారులారా, మీరు బాగుంటే మేము కూడా బాగుంటాం. మీరు బలహీనులైపోతే మా పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచన చేయాల. దేవుని దాసుడు కుటుంబాన్ని విడిచిపెట్టి, లేదా ఊరు విడిచిపెట్టి, అందరినీ విడిచిపెట్టి, మీ మధ్య మిమ్మల్ని చూపెట్టుకొని మీకోసం అనుదినం ప్రార్థన చేసినటువంటి దేవుని దాసుని జ్ఞాపకం చేసుకోకపోతే గనక ఇక విశ్వాసులైనా అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో. అందుకోసమే నేను ఇక సహింపజాలక అని అన్నాడు అనమాట. శోధకుడు శోధిస్తాడు, నిలబడాలా, లొంగిపోకూడదు. చాలామంది లొంగిపోయారు శోధకునికి, మరలా బీడులు సిరులు తాగుతూనే ఉన్నారు, మరలా పాపంలో బతుకుతూ ఉన్నారు, సంఘాన్ని వదిలేశారు, సహవాసం వదిలేశారు, అబద్ధాలు, మోసాలు ఇలా చేస్తూ బతుకుతూ ఉన్నారు. దేవుని దాసుడైనా కానీ ఎంతకాలం చూస్తాడు? ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు వదిలేస్తారు, అంతేమీ లేదు. వారి సావు వాళ్ళ సావు నేను ఇంకా. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం చెబుతుంది జాగ్రత్త అని దేవుని వాక్యం చెబుతుంది. మనం మేలుకోవాలి, ఎందుకంటే ప్రభు రాకడ ఆసన్నమవుతుంది. మనం కూడా మన వయసు ఉడిగిపోతుంది, ఇవాళ రేపు చనిపోతాం. అయితే ప్రభుకి ఇష్టంగా జీవించే వారమై ఉండాలి, ప్రభు మెచ్చేవారుగా ఉండాలి. ఈ లోకం విడిస్తే దేవుని రాజ్యంలో ప్రవేశించే వాళ్ళుగా ఉండాలి. సరాసరిగా మనం దేవుని రాజ్యం వెళ్ళిపోవాలి, మధ్యన ఏ ఆటంకం రాకూడదు ఇంకా. అందుకని నేను ప్రభువును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలైనా నడుచుకుని నేను పౌలు చెప్పినట్టుగా మనము మనకంటే భక్తి పరులు ఏ విధంగా ప్రభు కోసం బతికారో, జీవించారో, వారి యొక్క మరణం ఎంతో విలువైంది, వారి యొక్క మరణం ధన్యకరమైంది. నీతిమంతుల మరణం అది ఉత్తమమైంది, అది లాభకరం, అది మేలు. ఆ విధంగా మనం కూడా విశ్వాసం గలవారమై మనం జీవిస్తూ విశ్వాసముతోనే మనము ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. ప్రభురాజ్యం వెళ్ళిన తర్వాత బలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెములో, ఈ కొంచెము జీవితంలో, ఈ డెబ్బై ఎనభై ఏళ్ళ జీవితంలో నీవు నమ్మింది మొదలుకొని నాకు ఇష్టంగా బతికినావు, నన్ను సంతోషపరిచినావు. ఇదిగో నీకోసమే సిద్ధపరిచిన ఈ రాజ్యం ఆనందకరమైన రాజ్యం, ఆకలి దప్పులేని రాజ్యం, ఈ రాజ్యంలో ఉండు అని ప్రభు మనకు మనల్ని ప్రేమతో ఆహ్వానించేవాడుగా ఉండాలి లోపలికి.
ఆహ్వానించే వరకు ఉండాలి లోపలికి. ఈనాడు బట్టల షాపులకు వెళ్తే, పెద్ద పెద్ద షాపులకు వెళ్తే కనుక వాళ్ళు ఆహ్వానిస్తారు, welcome చెప్తారు లోపలికి, పోయేటప్పుడు కూడా చెప్తారు. అలాగా దేవుని రాజ్యానికి మనము మనం చనిపోయిన తర్వాత మన ఆత్మను దేవుడు తన రాజ్యంలోకి ఆహ్వానిస్తాడా, లేకపోతే సాతాను ఆహ్వానిస్తాడా? ఏది మన మార్గం, ఏది మన విశ్వాసం, ఏది మన భక్తి అనేది ఇక్కడ ఉండగానే మనం ఆలోచన చేయాలా? అక్కడ పోయిన తర్వాత దేవా నీ ఇష్టం అంటే అది కుదరనే కుదరదు. ఇక్కడనే మనం అన్నీ సరి చేసుకోవాలి, సరిదిద్దుకోవాలా. పోయిన తర్వాత ఇంకా ఏమి లేదు, ఇంకా అక్కడ ఏమి కుదరనే కుదరదు, మాట్లాడనిక సమయం ఉండదు, కుదరదు. కాబట్టి పౌలు చెప్పిన మాటను బట్టి విశ్వాసులమైన మనమైతేనేమి, దేవుని దాసులమైన మనమైతేనేమి ప్రభుకి ఇష్టంగా జీవించి ప్రభు రాజ్యం చేరుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన ఈ కొద్ది మాటలను బట్టి స్తోత్రాలనైనా ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి జ్ఞాపకం చేసుకోండి. దేవా, విని హృదయాలు నాయన మరి కడుక్కోవడానికి పరిశుద్ధపరచుకుని కృప దయచేయండి. ఈ నీ వాక్యం సజీవం గలదై బహు బలం గలదని చెప్పిన మాటకై స్తోత్రాలు. నీ వాక్యమే మనల్ని పరిశుద్ధపరిచేది, శుద్ధి చేసేది. దేవా, వాక్యం చేత మమ్మల్ని ఇంకా శుద్ధి చేయమని ప్రార్థిస్తున్న జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా భక్తి జీవితంలో, సేవా జీవితంలో బలపరచు దేవా, నీ రాజ్యం చేరే కృప దయచేసి కరుణించి దర్శించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికి వందనాలు.